అంటే అతి ముఖ్యమైనది మేడం, మన ఇండియా మ్యాప్ తీరుగా నూకపల్లి శివారు ఉన్నది మేడం. అంటే రెవెన్యూ విలేజ్ నూకపల్లి, అలా రావణపేట పంచాయతీ, నూకపల్లి పంచాయతీ. నమస్తే, రావణపేట మాజీ సర్పంచ్ని. మేము రెండు బార్డర్ ఇష్యూస్ తోటి వాళ్ళు అనాగరికంగా ప్రవర్తిస్తారు, దౌర్జన్యం చేస్తారు, భయభ్రాంతులకు గురి చేస్తారు.
అన్న అటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి మీరు.
మా రావణపేటకు అలాట్ చేయబడిన సర్వే నెంబర్లలో 30-35 ఏళ్ల కింద కట్టబడ్డ వాటిని కూడా ఇవి రావణపేట పేరు తీసేసి మా నూకపల్లి పేరు పెట్టాలని వాళ్ళు దౌర్జన్యంగా, అంటే నోటికి వచ్చినట్టు తిట్టుకుంటా.
సీన్ వెనకట్టు కొంచెం.
అయిపోయింది కదా, డిపిఓ ప్రాసెస్ చేసింది కదా.
సార్, ఫంక్షన్ హాల్ ఈ మధ్యలోనే సార్, ఈ మధ్యలో ఫంక్షన్ హాల్ మేము
డిపిఓ యాక్షన్ చేయాలి.
ఐడియా ఉంది మేడం.
పర్మిషన్ ఇచ్చినాము.
మేడం ఒక్క నిమిషం మేడం చూస్తారు.
ఇప్పుడు మీకు ఆల్రెడీ సర్వే నెంబర్లు నోటిఫికేషన్ పంచాయతీ నుంచి MUNICIPAL అవి హద్దులు ఎక్కడ అనేది చేయించిన తర్వాత మీరు రామన్నపేట
జీవో గెజిట్ పబ్లిష్ అయింది మేడం. 78 సెపరేషన్ నూకపల్లి రావణపేట రెండుగా విభజించబడి 78ల ప్రొసీడింగ్ వచ్చి 1981 ఎలక్షన్ల రెండు గ్రామ పంచాయతీలు వేరుపడ్డాయి. ఆనాటి నుంచి 81 అంటే 78ల
ఇవన్నీ మేము పర్మిషన్ ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు బోర్డులు పెడితే రావణపేట బోర్డు తీసేసి ఈ రోజు నూకపల్లి బోర్డు పెట్టుకుంటున్నారు మేడం.
మళ్ళీ
మేము తీర్మానం చేసి పర్మిషన్ ఇచ్చినాయి కూడా.
ఒక్క నిమిషం
మీ అందరు ఎంతసేపు చెప్పినా ఒక బోర్డు వీకి ఇంకోటి పెడుతున్నారు అంతే.
సార్
సరే, ఏది గారు ఏది ఏది సర్వే ల్యాండ్
సార్ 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 మేడం మేడం ఇందులో ఒక్కటి మీకు అంటే అతి ముఖ్యమైనది మేడం, మన ఇండియా మ్యాప్ తీరుగా నూకపల్లి శివారు ఉన్నది మేడం. అంటే రెవెన్యూ విలేజ్ నూకపల్లి, అలా రావణపేట పంచాయతీ, నూకపల్లి పంచాయతీ రెండు ఉన్నాయి. ఉంటే చిట్ట చివరన ఇది మనకు కేరళ రెండు చిట్ట చివరన గ్రామాలు నిర్మాణం అయినాయి
నేను బిజీగా నీకు పంపిస్తా, వాళ్ళ పంపించమంటే వాళ్ళకి
నోటిఫికేషన్ అయిపోయినాయి.
మేడం.
పంపిస్తా.
మేడం,
ఇది పెద్ద సబ్జెక్ట్.
ఒకసారి ఆ బార్డర్ మీరు ఫిక్స్ చేసి
ఇది యాస్మిన్ భాష మేడంకి ఇచ్చినాం, శరత్ సార్కి ఇచ్చినాం.
ఒకటి అసలు సబ్జెక్ట్ చెప్తాను మేడం. రెండు గ్రామాలు చిట్ట చివరన నిర్మాణమైంది. ఏది శివారు చిట్ట చివరన అంటే ఇది రామన్నపేట, ఇది నూకపేట. శివారు మొత్తం ఏకపక్షంగా వన్ సైడ్ తూర్పు భాగంలో ఉన్నది. అయితే మా ఊరు దాటి ఎట్లా వస్తారంటే ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటే గ్రామ పంచాయతీలు ఏర్పడ్డప్పుడు అంటే నేను నా ఊరు దాటి నీకు భూమి అంటే ఒక ఇల్లు మాత్రమే ఉంటాయి భూమి అంటే అట్లా ఆస్తి పంపకంలో ఆ విధంగా లేకుండా ఇది ప్రధాన అంశం మేడం. అంటే నా ఊరు దాటి నువ్వు ఎట్లా వస్తాను అంటాడు. అంటే ఇది కూడా మీకు అర్థం అవడానికి చెప్తాను. ఇది రెండు ఊర్లు కలిసి ఉంది. ఇది ప్రధాన సమస్య.
రెవెన్యూ ల్యాండ్ మొత్తం ఒక దిక్కు మేడం, గ్రామాల నుండి ఒక దిక్కు. అంటే రెవెన్యూ ల్యాండ్ ఊరు దాటిన నూకపల్లి దాటిన తర్వాత
అంటే ల్యాండ్ అంతా వన్ సైడే
అంటే మీరు రివైజ్ చేయాలనుకుంటా.
మళ్ళీ
ఇదివరకు అలాట్ అయిన ప్రకారమే మెదులుకుంటాము, దానికే సిద్ధంగా ఉన్నాం మేడం.
మేడం, ఇప్పుడు రామన్నపేట మీకు తెలుసు, మీరు రామన్నపేట వచ్చారు. మళ్ళీ రామన్నపేట దాటంగానే ఎక్స్ మళ్ళీ నూకపల్లి, నూకపల్లి దాటినాక మల్యాల ఎక్స్ రోడ్ ఉంటుంది. మల్యాల ఎక్స్ రోడ్లో స్కూల్ ఉన్నది, పెట్రోల్ పంప్ ఉన్నది, ఎన్ఎస్ఎస్ స్కూల్ ఉంది, ఇక్కడ విఆర్కే కాలేజ్ ఉంది. ఇదంతా రావణపేటకు సంబంధించింది. ఈ రావణపేట సంబంధించి మేము మాకు నెంబర్లు అలాట్మెంట్ అయిన నెంబర్లను మేము తీర్మానం చేసి వెనకటి నుంచి గత 45 సంవత్సరాల నుంచి తీర్మానం చేసి మేము వాళ్ళకు ఏది మేము పర్మిషన్స్ ఇచ్చినాం. పర్మిషన్ మాకు అలాట్ అయిన పర్మిషన్ ఇచ్చినాక ఇప్పుడు ఈ మధ్య కాలంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది నూకపల్లి, రావణపేటకు నూకపల్లి దాటి రావణపేటకి ఎట్లా వస్తుంది, మళ్ళీ ఎక్స్ రోడ్ ఎట్లా వస్తుంది? కానీ వాళ్ళు ఎస్సీ అందరు ఎస్సీలో ఉండి మమ్మల్ని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడానికి రెడీ ఉన్నారు.
ఒక నిమిషం పోతున్నా.
లాంగా తొందరగా
పోతా మానిపోతా.
రామన్నపేట, రామన్నపేట గ్రామ అభివృద్ధి ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం.
రావణపేట న్యాయమైన కోరికలు, రావణపేట న్యాయమైన కోరికలు నెరవేరాలి.
అక్రమ దౌర్జన్యం, అక్రమ దౌర్జన్యం, అక్రమ దౌర్జన్యం. జై రావణపేట.
ఓకే, రావణపేట నూకపల్లి గ్రామానికి సంబంధించి మాది మాకు ప్రభుత్వం హద్దులు నిర్ణయించింది. రావణపేటకు సపరేటు, నూకపల్లికి సపరేట్ హద్దులు నిర్ణయించింది. ఆ నిర్ణయించిన హద్దులలోనే మేము రావణపేట గ్రామం నుంచి పర్మిషన్ ఇస్తున్నాం. కానీ ఈ ఇచ్చిన పర్మిషన్ని నూకపల్లి వాళ్ళు మా రెవెన్యూ గ్రామం అని వాళ్ళు ఏదైతే ఇచ్చిన పర్మిషన్లో రామన్నపేట బోర్డు పెడుతున్నారో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి మీరు రామన్నపేట బోర్డు పెట్టద్దు, ఇది నూకపల్లి రెవెన్యూ గ్రామం, నూకపల్లి ఉండాలని చెప్పి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే రేపు భవిష్యత్తులో మా సర్వే నెంబర్లో కూడా వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల మేము రెవెన్యూ కోల్పోతున్నాం. జనాభా ప్రాతిపదికన రామన్నపేట అనే జనాభా ఎక్కువ ఉంటుంది, నూకపల్లి తక్కువ ఉంటుంది. అయినా కూడా మాకు ఇచ్చిన హద్దులలోనే మేము కావాలి, మేము ఇచ్చిన పర్మిషన్లో మాత్రమే వాళ్ళు కట్టుకుంటున్నారు. ఈవెన్ ఆల్ఫోర్స్ కాలేజీ మా సర్వే నెంబర్లే ఉంది. ఆల్ఫోర్స్ కాలేజీ కొత్తగా కట్టే ఆల్ఫోర్స్ కూడా మా సర్వే నెంబర్లే ఉంది. అది మేము ఇవ్వాల్సిన పర్మిషన్ని వాళ్ళు ఇది మా నూకపల్లి రెవెన్యూ అని చెప్పి మాకు తెలియకుండా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. దీనివల్ల మా రామన్నపేటకి అన్యాయం జరుగుతుంది. ఏ విధంగా అంటే మాకు దాని నుంచి వచ్చే రెవెన్యూ ఇన్కమ్ ఏదైతే ఉందో అదంతా మేము కోల్పోతున్నాం. ఇది ఒక్కటి కాదు, ఇప్పుడు చూస్తూ ఇప్పటికి ఒక 5-6 సార్లు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. ఎప్పుడు వచ్చినా మేము సాల్వ్ చేస్తామంటున్నారు, చేయట్లేదు. మేము ఈసారి బలంగా ఊరందరం దాదాపు ఒక 500 మంది వచ్చినాం. మా డిమాండ్ ఏంటంటే మాకు ఇచ్చిన సర్వే నెంబర్లో మేము మాత్రమే పర్మిషన్ ఇవ్వాలి, ఆ రెవెన్యూ హక్కు మాకే కావాలా, ఇన్కమ్ సోర్స్ మాకే కావాలి. సో వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ బెదిరింపులకు గురి చేయడం వల్ల ఏమవుతుందంటే రానున్న రోజుల్లో మా రామన్నపేట పర్మిషన్ తీసుకోవడానికి భయపడతారు. దీనివల్ల మేము ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని మేము కలెక్టర్ గారు ఫిర్యాదు చేసినాం. మాకు
8 పంచాయతీ సెపరేషన్ యాక్ట్ ప్రకారంగా రామన్నపేట, నూకపెల్లి రెండు గ్రామ పంచాయతీలు వేరు కాబడినవి. 1981 ఎన్నికల లోపల రెండు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగి రెండు గ్రామ పంచాయతీలుగా నిర్మాణమైనవి. 79 లోపల గెజిట్ నోటిఫికేషన్ పడ్డది. ఆనాటి నుంచి ఇవాళ 1925 అంటే సుమారు 45 సంవత్సరాల నుండి ఎన్నడూ లేని గొడవ ఈ 4-5 సంవత్సరాలుగా వాళ్ళు నూకపిల్లులు కొంతమంది, ఇక వాళ్ళని ఏమనాలో అర్థమైతలేదు. వాస్తవంగా బాధ, మేము మాలో మేము కుమిలిపోతున్నాం. దౌర్జన్యంగా రామన్నపేట పరిధిలోని వాటికే మేము పర్మిషన్ ఇచ్చి నిర్మించుకున్న కాలేజీలకు కానీ, ఇండ్లకు కానీ, షాపులకు కానీ వాళ్ళు దౌర్జన్యం చేసిండ్రు. ఇల్లీగల్గా వాళ్ళు చేసిన దౌర్జన్యాలను తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము ఆనాటి నుంచి నేటి వరకు ఆ రెండు గ్రామాల ప్రజలము అన్నదమ్ముల కలిసి ఉన్నాము. ఆనాటి నుంచి నేటి వరకు మా గ్రామానికి కేటాయించిన సర్వే నెంబర్లను దాటి ఎలాంటి దానికి మేము పోలేదు. మా గ్రామ పంచాయతీ పరిధికి కేటాయించిన వాటి లోపట్నే మేము పర్మిషన్ ఇచ్చి మేము అందులోపట్నే మెదులుతున్నాము. వాళ్ళు రెండు గ్రామాలు వాస్తవంగా రెండు గ్రామాల చిట్ట చివరన రెండు గ్రామాలు నిర్మాణమైనవి. శివారు మొత్తము ఏకపక్షంగా తూర్పు రెండు గ్రామాలు ఈ విధంగా ఉంటే ఇది పడమర, ఇది తూర్పు అనుకోండి. మొత్తం శివారంతా తూర్పు భాగంలో వాళ్ళ ఊరు దాటకుండా మాకు భూమి ఉండదు. అంటే ఒక గ్రామ పంచాయతీ కానీ, ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఒక కేంద్ర ప్రభుత్వం కానీ, ఒక ప్రభుత్వం, ఇది గ్రామ వ్యవస్థ, గ్రామ పరిపాలనా వ్యవస్థ రావాలంటే దానికి ఒక భూమి ఉండాలి, దానికి ఒక ప్రజలు ఉండాలి, దానికి ఒక ప్రభుత్వం ఉండాలి. ఇవన్నీ ఉన్ననాడే దానికి ఒక అధికారం ఉండాలి. ఇవన్నీ ఉన్ననాడే గ్రామ పంచాయతీ వ్యవస్థగా, గ్రామ పంచాయతీగా ఉంటుంది. మా పరిధిలో మేము ఉంటాం. మా మీద, మా పరిధిలో కూడా నిర్మించిన వాటి మీద వాళ్ళు దౌర్జన్యం చేస్తారు కాబట్టి ఆ దౌర్జన్యం లేకుండా మాకు సమస్య పరిష్కారం కావాలి. ఎవరి పరిధిలో వాళ్ళే శాంతియుతంగా మెదులుకోవాలి. అంతకు మించి మేము వేరే వేరే ఎలాంటి, నేనే ఇప్పుడు విఆర్కే ఇంజనీరింగ్ కాలేజీకి కూడా పర్మిషన్ ఇచ్చింది. అప్పుడు నేను సర్పంచ్కి 20 సంవత్సరాలు ఉన్నా. ఆ తర్వాత ఏది పెట్రోల్ బంకుకు నేనే పర్మిషన్ ఇచ్చిన.
ఇప్పుడు అక్కడ అన్యాయం ఏం జరిగింది, ఏం జరుగుతుంది అసలు?
ఇట్లా వాళ్ళు.